ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపించేటువంటి క్షేత్రం భారతదేశంలో ఉన్న మూడు గయ క్షేత్రాల్లో ఒకటైన పాదగయ క్షేత్రం అండి. దీనిని ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ క్షేత్రం ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు కూడా ఓపెన్ ఉంటుంది. తిరిగి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా టెంపుల్ ఓపెన్ ఉంటుందండి. మనకి ఇది మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. అంటే జాతీయ రహదారికి టూ సిక్స్టీన్ పక్కనే ఉంటుంది. ఇది కాకినాడ జిల్లా పిఠాపురంలో కొలువై ఉండి మనకి స్వామివారు అదేవిధంగా అమ్మవారు కూడా మనకి దర్శనం అవ్వడం జరుగుతుందండి. మనకి గాలిగోపురం దాటి వచ్చిన తర్వాత స్వామివారి యొక్క విగ్రహం అయితే కనిపిస్తుంది. దీని బ్యాక్ సైడ్ మనకి కోనేరు ఉంటుందండి. కోనేరులో మనకి గయాసురుడు యొక్క విగ్రహం అయితే కనిపిస్తుంది. ఈ గయా క్షేత్రాలు ఏర్పడడానికి కారణం మెయిన్ గయాసురుడు అండి. గయాసురుడు యొక్క శరీర భాగాలు ఏ ప్రదేశాలు పడ్డాయో ఆ ప్రదేశాలు మనం గయా క్షేత్రాలుగా పిలుస్తూ ఉంటాం. ఇక్కడ కోనేటిలో చూశారు కదా మనకి విగ్రహాన్ని. గయాసురుడు యొక్క శిరస్సు పడినటువంటి ప్రదేశం మనకి బీహార్ రాష్ట్రంలో ఉందండి. దాన్ని మనం శిరోగయగా పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా గయాసురుడు యొక్క నాభి ఒరిస్సా రాష్ట్రంలో జాజ్పూర్లో పడిందండి. దాన్ని నాభిగయగా పిలుస్తూ ఉంటాం. గయాసురుడు యొక్క పాదాలు ఈ పిఠాపురంలో పడ్డ వల్ల దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు మనకి కుక్కుటేశ్వర స్వామిగా మనకి ఇది లింగ రూపంలో ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. అంటే కోడి రూపాన్ని ధరించారు కాబట్టి, కుక్కుటినాథం కూశారు కాబట్టి కుక్కుటేశ్వర స్వామిగా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన పదవ శక్తిపీఠం కూడా ఇదే క్షేత్రంలో మనకి అమ్మవారి కొలువై ఉండి దర్శనం జరుగుతుందండి. శ్రీపాద శ్రీవల్లభ స్వామి టెంపుల్ కూడా ఇక్కడే ఉంది.